నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం వివాహానికి సంబంధించి ముహూర్తం అనేది ఏ విధంగా ఉండాలి, మనం వాటికి సంబంధించి ఎటువంటి ముహూర్తాలు పెట్టుకున్నట్టయితే మనకి వివాహం అనేది సాఫీగా సాగుతుంది, అలాగే ఇబ్బందులు రాకుండా ఉంటాయి, వారు 10 కాలాల పాటు చల్లగా ఉంటారు అని చెప్పని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముహూర్త ప్రాబ్లమా, లేకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రాబ్లమా, లేదా వారి వారి వ్యక్తిగత ప్రాబ్లమ్సా, లేదా శారీరక మానసికమైన ప్రాబ్లమ్స్ వల్ల విడిపోతున్నారా అనేది మనకి కొంత రీసెర్చ్ జరగాల్సిన అంశమే. ఎందుకంటే వివాహాలు ఎన్ని జరుగుతున్నాయో వాటికి రెట్టించి డైవర్సులు, విడాకులు అనేవి జరగటం అనేది భారతదేశంలో చాలా శోచనీయ అంశం. పెద్దవారు కూడా తమ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేసి వాళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత కూడా ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకోవటం అనే అంశాన్ని మనం వింటూ ఉన్నాం. చాలా ఇది జుగుప్సాకరమైన అంశం, చాలా విషయం కూడా. ఎంతైనా మనం వినటానికే ఇంత బాధగా ఇబ్బందిగా ఉంటున్నప్పుడు అది ఆ ఇంట్లో వాళ్ళకి ఇంకా బాధగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. మనం వాళ్ళని తప్పంటానికి లేదు. ఇక్కడ మనం ఇబ్బంది పడుతూ వాళ్ళని సర్దుకుపోమని చెప్పి మనం హాయిగా ఉండి వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వటం అనేది చాలా ఈజీ. నాలాంటి వాడికి కూర్చుని టీవీల్లోనూ యూట్యూబ్లోనూ సోషల్ మీడియాలో చెప్పటం అనేది ఈజీ. కానీ ఆ పరిస్థితులు ఫేస్ చేసే వారికే అవి తెలుస్తూ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. కానీ కొంతమంది చేతులారా కొంతమంది చేసుకుంటారు, అనవసరంగా కొంతమంది చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి మాత్రమే మనం ఇచ్చే సూచనలు సలహాలు కానీ అందరికీ కాదు. కాబట్టి మనం మన దగ్గరికి వచ్చినప్పుడు ఒక వధూవరుల జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. వారికి ఏమన్నా దోషాలు ఉన్నాయా, వాటికి పరిహారం ఏమన్నా చేయవచ్చునా, లేదా వారికి ద్వికళత్ర యోగం, త్రికళత్ర యోగం ఇలాంటివి ఉన్నాయా, మనం వచ్చే వీడియోస్లో అన్నీ కూడా వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎటువంటి దోషాలు అనేవి మనకి ఇబ్బందులు పెడతాయి సంతానానికి, వివాహానికి, పితృదోషాలు, అలాగే గురుదోషాలు, అలాగే మాతృశాపము, ఇలాంటివన్నీ కూడా మనం పితృశాపము, గురుశాపము ఇలాంటివన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి చాలా అంశాలు ఇక్కడ ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం వచ్చినప్పుడు వధూవరుల జాతకాలను పరీక్షించుకుని, అలాగే ఏమన్నా కొంత లోటుపాట్లు ఇబ్బందులు ఉన్నట్టయితే వాటికి ప్రత్యామ్నాయము పరిహారాలతో కొంత మనం పరిశీలించి వాటిని జరిపించి తర్వాతనే మనం ముందుకు పంపించాలి. ఇంకా ఇబ్బందికరంగా ఉంది, మీరు విడిపోయే అవకాశం ఉంది, సంతానం కలగదు, లేదా వీరికి అకాల మృత్యువు లేదా అనుకోని సంఘటనలు జరుగుతాయి అని మనకి గోచరించినప్పుడు మనం వద్దు అనే మాత్రమే చెప్పాలి. కొంత మనకి పరిహారం చేసుకుంటే బాగుంటుంది, పర్వాలేదు అనే ఉన్న వాటినే మనం ముందుకు పంపించాలి. కొంతమంది జాతకాల్లో ద్వికళత్ర యోగం కనబడుతుంది, త్రికళత్ర యోగం కూడా కనబడుతుంది. మనం అనుకుంటూ ఉంటాం, ఏమిటి వీళ్ళు ఈ రకంగా ఉన్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని. వాళ్ళు ఏం చేసేది ఏం లేదు, అది అక్కడ వాళ్ళ పాప పూర్వపుణ్య ఫలితాలను బట్టే ఇది ఉంటుంది. గత జన్మలో వారు చేసిన పాపమో పుణ్యమో అది మనం ఇక్కడి నుంచి ఈ జన్మకి తెచ్చుకుంటాం. మన ట్రాన్స్ఫర్ లాగా, బ్యాంక్ ట్రాన్స్ఫర్ లాగానే బ్యాంక్లో బ్యాలెన్స్ ఉంటేనే మనం ఒకరికి పంపించగలుగుతాం. అలాగే గత జన్మ నుంచి మనం కొన్ని సంస్కారములు ఈ జన్మకి తెచ్చుకుంటాం. అది పాపమైన పుణ్యమైన, ఇబ్బందులైన సుఖాలైన కష్టాలైన, మంచైనా చెడైనా. కాబట్టి వాటి నుంచే మనము ఇవన్నీ కూడా ఈ జన్మలో పొందుతూ ఉంటాం. కాబట్టి ఒకటికి రెండు సార్లు పరీక్షించి మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ముహూర్తంలో కొంత ఇబ్బంది ఉన్నట్టయితే అప్పుడు కూడా వీరికి కొంత దోషాలు అనేవి వచ్చి వారు విడిపోవటం కానీ, కుటుంబంలో ఇబ్బందులు కానీ, సంతానం కలగకపోవటం కానీ, కుటుంబం విచ్ఛిన్నం అవటం కానీ, దాంపత్యం విచ్ఛిన్నం అవటం కానీ, ఇవన్నీ కూడా రకరకాల కారణాలు ఉంటాయి. కాబట్టి ఒకటికి 10 సార్లు మనం జాతక పరిశీలన చేయాలి. అలాగే వారికి వివాహానికి కూడా మనం ముహూర్తం అనేది మంచిగా పెట్టాలి. కాబట్టి వివాహ ముహూర్తం పెట్టేటప్పుడు మనం తీసుకోవాల్సిన లేదా పరిశీలించవలసిన లేదా చూడవలసిన ముఖ్యమైన అంశాలని మనం పరీక్షిస్తాం. అలాగే లగ్నం ఎలా ఉండాలి, సప్తమం ఎలా ఉండాలి, ఏకాదశం ఎలా ఉండాలి, అష్టమం ఎలా ఉండాలి, ఏ శుద్ధి మనకి ముఖ్యంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం చూసుకుని పాపగ్రహాల వీక్షణ, పాపగ్రహాలు ఎక్కడున్నాయి, ఇవన్నీ పరిశీలించి మనం ముహూర్తం అనేది పెట్టుకోవాల్సిన అంశం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే తారాబలము, చంద్రబలము, పంచకరహితము ఉండవలను. పంచకరహితం అనేది మనకి చాలా ముఖ్యమైనది ప్రతి ముహూర్తానికి కూడా. అది గృహప్రవేశమా, గృహారంభమా, వివాహమా, ఉపనయనమా అనేది కాదు, అన్ని ముహూర్తాలకు కూడా పంచకరహితం అనేది చాలా ముఖ్యమైనది. అలాగే శుక్లపక్షంలో చంద్రబలము, కృష్ణపక్షంలో తారాబలము తప్పకుండా చూడవలను. వివాహ లగ్నముకు 1, 7, 8 రాశులందు చంద్రుడు ఉండకూడదు. ఇది చాలా ముఖ్యమైన అంశము. లగ్నము చాలా ఇంపార్టెంట్, సప్తమము, అష్టము. అలాగే లగ్నము నుండి ఏడో ఇంట ఏ గ్రహము ఉండరాదు. మనకి లగ్నం నుంచి ఏడో గ్రహం అంటే ఆపోజిట్ గ్రహం, ఆపోజిట్ రాశి, ఏడో రాశిలో ఏ గ్రహము లేకుండా ఉంటే మంచిది అని చెప్పి చెప్తున్నారు. లగ్నము నుండి కుజుడు 8వ ఇంట, శుక్రుడు 6వ ఇంట ఉండకూడదు. ఇవి మనకి చాలా ఇబ్బంది పెడతాయి. మనకి బాలారిష్టాల్లో కూడా ఇవే దోషాలు ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా మనకి ఇవే దోషాలుగా ఉంటాయి.
అలాగే చంద్రుడు ఏ గ్రహంతో కలిసి ఉండరాదు, దీనిని సగ్రహ చంద్ర దోషమందరు. అంటే ఇక్కడ శుభగ్రహాలతో కొంత పర్వాలేదు, కానీ ఏ గ్రహంతో కలవకుండా ఉంటేనే మనకి మంచిది అని చెప్పి చెప్తున్నారు. బహుళ ఏకాదశి నుండి శుద్ధ పాడ్యం వరకు పైతృక తిథులు యోగ్యము కాదు అన్నారు. కాబట్టి ఇవి పితృకార్యాలు మనం ముందుగానే గత వీడియోలోనే చేసుకున్నాం, ఏ తిథులు ఏ ఏ కార్యక్రమాలకు మంచిది అని. కాబట్టి వాటికి మనం చేసుకునేవి కాబట్టి అప్పుడు మంచిది కాదు అని చెప్పని అన్నారు. వధూవరుల జన్మలగ్నమునకు జన్మరాశికి 8వ లగ్నం వివాహముహూర్తం కారాదు. అంటే ఇద్దరికీ చూసుకుని వారి అష్టమ లగ్నము ఏదైతే ఉందో వారి లగ్నం నుంచి అది కాకూడదు అన్నారు. ఉదాహరణకి వధువుది మేషలగ్నము, వరుడిది వృషభ లగ్నం. కాబట్టి మనం చూసుకుంటే ఇక్కడ వీరికి వృశ్చికము, ధనస్సు ఈ రెండు లగ్నాలు అనేవి కాకూడదు. వేరే లగ్నంలో మనం ముహూర్తం అనేది నిర్ణయించాలి. వైధృతి వ్యతిపాత యోగములు కూడా కూడవు. ఇక ఈ మధ్యకాలంలో యోగముల పరిశీలన అనేది తక్కువైపోయింది, కానీ ఇది కూడా మనం చేయాలి. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలనే మనం పంచాంగము అంటాం. కాబట్టి ఈ 5 అంగముల కలయికే పంచాంగం. ఈ ఐదుటిని కూడా మనం పరిశీలించవలసి ఉంటుంది. వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం ముహూర్తం అనేది పెట్టాలి. వర్జము, దుర్ముహూర్తములు మరియు మౌఢ్యములు కారాదు. కాబట్టి వివాహ ముహూర్తము ఎప్పుడూ కూడా దుర్ముహూర్తం అనేది రాకూడదు, వర్జ్యం అనేది రాకూడదు. గురుమౌఢ్యమే శుక్రమౌఢ్యంలో అస్సలు ఉండకూడదు. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి శుక్రమౌఢ్యం మొదలైపోయింది, తర్వాత గురుమౌఢ్యం దాదాపుగా ఒక 3 నెలలు మనకి కార్యక్రమాలు లేవు. చూసుకుంటే మే, జూన్, జూలై ఎలాగో మనకి తీసేసామనుకోండి ఆషాఢ మాసము, మే జూన్లో మనకి విశేషమైన ముహూర్తాలు ఉండాలి. అలాంటిది ఈ గురుమౌఢ్యం శుక్రమౌఢ్యం వల్ల ముహూర్తాలు అనేవి లేకుండా అయిపోయింది. వివాహ లగ్నమునకు 2, 12 ఇండ్లలో పాపగ్రహములు వక్రించి ఉండకూడదు. ఇప్పుడు పాపగ్రహం ఉన్నా కొంత పర్వాలేదు, కానీ అవి వక్రించి ఉండకూడదు అన్నారు. అంటే మనకి పంచతారక గ్రహాలు వక్రించి ఉంటాయి. అందులో మనకి ముఖ్యంగా తీసుకుంటే శని, కుజులు పాపగ్రహాలు. ఇవి వక్రించి ఉన్నాయనుకోండి ఇబ్బంది పెడతాయి. శుక్రుడు, బుధుడు, గురువు ఇవి కాస్త పర్వాలేదు శుభగ్రహాలు. కానీ పాపగ్రహాలైన శని, కుజులు కనుక వక్రించి ఉంటే కనుక అవి మనకి ఇబ్బంది పెడతాయి అని ఉంది. లగ్నమునకు పాపగ్రహములకు శని 3వ ఇంట, కుజుడు 6వ ఇంట, రవి 11వ ఇంటను ఉండిన విశేష ఫలములు కలిగింతరు. అంటే మనకి పాపగ్రహములు 3, 6, 11 స్థానాల్లో సంచరించేటప్పుడు అవి అత్యంత శుభ ఫలితాలు ఇస్తాయని గోచార ఫలితాలు మనకి చెప్తాం జరిగింది. చాలా వీడియోల్లో, గత వీడియోల్లో మనం గోచారం గురించి చెప్పుకున్నప్పుడు వీటి గురించి చెప్పుకున్నాం. విశేషంగా రవి ఏకాదశంలో విశేషమైన ఫలితాలు ఇస్తాడు. ఏకాదశంలో గ్రహం ఉండటం అనేది విశేషం జన్మజాతకంలో కానీ గోచారంలో కూడా. అలాగే మనం తీసుకుంటే లగ్నమునకు రవి 11వ ఇంట గాని గురువు లగ్న కేంద్రముల యందు గాని ఉన్న ఎడల సకల దోషములు హరించి శుభము కలగజేయును. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఇందాకే చెప్పుకున్నాం, రవి 11వ ఇంట విశేషం. అలాగే కేంద్రముల్లో గురువు శుక్రుడు ఉంటే అత్యంత శుభము. బుధుడు ఉంటే మనకి దాదాపుగా ఒక 1000 పైన దోషాలు పోతాయి. అలాగే శుక్రుడు ఉంటే 50,000 దోషాలు పోతాయి. గురువు ఉంటే 1,00,000 దోషాలు పోతాయి. కాబట్టి లగ్నంలో వీరు ఉండటం అనేది మంచిది. అలాగే కేంద్రంలో శుభగ్రహాలు ఉండటం అనేది అత్యంత శుభం. అంటే 1, 4, 7, 10 స్థానాలు కేంద్రాలుగా మనం తీసుకుంటాం. అక్కడ శుభగ్రహాలు ఉండటం అనేది అత్యంత శుభం. లగ్నమునకు శుభగ్రహములకు బుధ, గురు, శుక్రులు 1, 4, 5, 9 స్థానములందు విశేష ఫలములు కలిగింతురు. ఇప్పుడే చెప్పుకున్నట్టు మనం కోణముల ఎందు కానీ కేంద్రముల ఎందు కానీ బుధ, గురు, శుక్ర ఈ శుభగ్రహాలు ఉన్నట్టయితే ఆ లగ్నమునకు అత్యంత బలము చేకూరి మనం చేయు కార్యము ఏదైతే ఉందో అది విజయవంతం అవుతుంది. ముఖ్యంగా వివాహానికి ఇలాంటి ముహూర్తములు పెట్టుకోవాలి. చంద్రుడు వివాహ లగ్నమునకు 2, 3, 4, 5, 9, 10, 11 స్థానములందు శుభము. కాబట్టి చంద్రుడు ఈ స్థానముల యందు ఉన్నప్పుడు మనం ముహూర్తం పెట్టుకుంటే మంచిది. లగ్నము శుభ షడ్వర్గుతో కూడి ఉండవలెను. కాబట్టి మనం షడ్బలములు అన్నీ కూడా పరిశీలించి ఏ వర్గులో ఉన్నది, అలాగే నవాంశలో ఏ విధంగా ఉన్నది, అలాగే ముహూర్తం పెట్టేటప్పుడు లగ్నము, పుష్కరాంశ అన్నీ కూడా మనం పరిశీలించి నవాంశను కూడా పరిశీలించి ఎక్కడ మనము ముహూర్తం పెడుతున్నాము అనేది పరిశీలించుకుని 1కి 2 సార్లు ఇవి అన్నీ మనకి ఏవైతే చెప్పబడి ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రామాణిక గ్రంథాల నుంచి మనకి ఇవన్నీ సేకరించినవండి. కాబట్టి మనకి ముహూర్త జాతకము, ముహూర్త మార్తాండము, ముహూర్తం, అలాగే విశేషమైన గ్రంథములు మనం 1కి 2-3 సార్లు చెప్పుకున్నట్టుగా ప్రామాణికమైన గ్రంథముల నుంచే పరిశీలించి మనం ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత మంచి జరుగుతుంది. ఎందువల్ల అంటే ఇది ప్రతి ఒక్కరికి కావాల్సిందే, ప్రతి ఇంటిలోని వారికి కూడా కావాల్సిందే. ఎందుకంటే వివాహం అనేది అత్యంత శుభకరమైన అంశము. ఇది ప్రతి ఇంటిలోనూ నిత్యము మనకి ఉంటుంది. కాబట్టి వారి పిల్లలకి, వారి పిల్లలకి, వారి బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా జరుగుతూ ప్రతి ఇళ్లలోనూ కూడా అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి, శుభకార్యాలు జరగాలి అని చెప్పని అనుకుంటాం. కాబట్టి వారందరికీ కూడా షేర్ చేయండి. అలాగే అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నమస్కారం.